దసరా వేళ వ్యవసాయాన్ని దండుగా చేసిర్రు. పొలం ఉన్నోళ్ళు పుట్టర పెట్టుకున్నారు. కౌలు రైతు కౌలు తీసుకున్న వాళ్ళను కబలిస్తా ఉన్నారు. సాగునీటి సంక్షోభం, రుణమాఫీ ద్రోహం, రక్షణ బలమైన పథకాలు ఎగ్గొట్టేందుకే ఈ వివ విలయం. రైతుల రైతుల పిట్టల్లా రాలిపోయిన సోయి లేదు. వాళ్ళ చేతిలో మీ వాళ్ళ చేతిలో మీకు దండన తప్పదు. రైతన్నలు ధైర్యంగా ఉండాలి. మంచి రోజులు ముంచే రోజులు పోతాయి, మంచి రోజులు వస్తాయి. రైతులకు రైతు ఆత్మహత్యలు ఆత్మహత్యలపై ట్విట్టర్లో కేటీఆర్ స్పందించిండు. ఇక ఇది ఈయన ఏం చెప్పుకొస్తా ఉన్నాడు అంటే, పొలం ఉన్న వాళ్ళను పొట్టన పెట్టుకున్నారు, కౌలు తీసుకున్న వాళ్ళను కబలిస్తా ఉన్నారు. ఇదే ఈ కాంగ్రెస్ సర్కారు రైతులకు అడ్డమైన అడ్డగోలుగా హామీలు ఇచ్చి, కేసీఆర్ పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తాం, కౌలు రైతులకు పన్నెండు వేలు ఇస్తాం, కౌలు కూలీలకు కూడా పన్నెండు వేలు ఇస్తామని అడ్డగోలుగా హామీలు ఇచ్చి యథేచ్ఛగా మాట్లాడి ఇష్టం వచ్చినట్టు మేము అధికారంలోకి వచ్చేది ఉందా పీకేది ఉందా ఏముంది అని ప్రజలను నమ్మించి తీరా అధికారంలోకి వచ్చినాక వాళ్ళకి పంగనామాలు పెట్టి వాళ్ళ నెత్తి మీద శతకోపం పెట్టారు. ఇవాళ ఏమైందయ్యా రైతులు రెండు వందల పైన రైతులు చచ్చిపోయారు అంటే ఇంతవరకు సోయి లేదు. దసరా ఈసారి దసరా వచ్చింది, వాళ్ళకి రైతు బంధు లేదు, వాళ్ళ జీవితాలతో ఆడుకుంటా ఉన్నారు. కౌలు రైతులు ఏడుస్తా ఉన్నారు, వాళ్ళకి ఆశ పెట్టిర్రు. ఇంతవరకు ఇంతవరకు కేసీఆర్ ఏం చేసిండు, భూమి ఎవరి పేరు మీద ఉందో వాళ్లకు డబ్బులు వేసిండు. ఈయన ఏం చేసిండు, అట్లా కాదు, భూమి ఓనర్కి వేస్తా డబ్బులు, భూమిలో కౌలు చేసే వాళ్ళకి వేస్తారా డబ్బులు, ఆ కౌలు చేసే వాళ్ళ దగ్గర కూలీ చేసే వాళ్ళకు కూడా డబ్బులు వేస్తా అని మాయ మాటలు చెప్పి నమ్మబలికి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిండు. ఇలా వాళ్ళను చూసే ప్రయత్నం ఏమనుందా? వాళ్ళను కంట కాదుగా కనీసం వాళ్ళ సైపు వాళ్ళ దిక్కు చూడడం కూడా చూడడం లేదు. వాళ్ళని చిన్న చూపు చూస్తూ వాళ్ళ జీవితాలతో ఆట ఆడుకునే ప్రయత్నం ఇగో ఈ కాంగ్రెస్ సర్కార్. ఎరువులు లేదు, తాగే సాగునీళ్ళు లేదు, కరెంటులకు కరెంటు ఏంది బోట మోటార్ల దగ్గర మీటర్లు పెట్టే ప్రయత్నం ఓ దిక్కు, రైతుల జీవితాలతోటి చదరంగం ఆడుతున్నాడు. చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే రైతుల జీవితాలతోటి చదరంగం ఆడే ప్రయత్నం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. అడ్డగోలుగా మాటలు చెప్పి రైతులను నట్టేట ముంచి వాళ్ళ జీవితాలతో ఆడుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నేను సూటిగా మిమ్మల్ని అడుగుతా ఉన్నా, మీరు అధికారంలోకి వచ్చి పది వే పది నెలలు అవుతుంది. పది నెలల్లో ఏ వర్గానికి మీరు మంచి చేసిరు, ఏ రంగానికి మీరు మంచి చేసిరు చెప్పగలుగుతారా? డిబేట్ పెట్టుకుందామా? మీరు ఎక్కడంటే అక్కడికి వస్తాం, నేను అవసరం లేదు. సామాన్య రైతు కూలీ వస్తాడు, రైతు కూలీ వస్తాడు, లేకపోతే ఒక అడ్డ మీద లేబర్ అయినా వస్తాడు, వచ్చి మీతోటి చర్చలు జరుపుతూ ఉంటారు. మేము అక్కడ కెమెరా పెట్టి రికార్డ్ చేసి ప్రజల్లోకి ప్రజల్లోకి చేరవేసే ప్రయత్నం చేస్తాం. ఎవరొద్దు, మేధావులు వద్దు, మీ అంత మేధావులు వద్దు, రోజువారీ కూలి చేసుకునే ఒక కూలితోటి మీరు ఒక గంట సేపు మాట్లాడగలరా? ఒక అర్ధ గంట సేపు మాట్లాడగలరా? ఏ రంగానికి రాష్ట్రంలో మీరు వచ్చి పది నెలలు అవుతుంది, ఈ పది నెలల్లో ఏ రంగానికి మీరు మంచి చేసిర్రు? ఏ వర్గానికి మీరు మంచి చేసిర్రు చెప్పగలుగుతారా? మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కూడా మీరు ముంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది తెలుసుకోలేని వాళ్ళు దుర్మార్గంగా దాడులు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మీ మాటల్ని నమ్మి. దసరా పండుగ వేళ సీఎం రేవంత్ రెడ్డి వ్యవసాయానికి దండుగా చేశారని బీఆర్ఎస్ వర్కింగ్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అభిప్రాయ అభిప్రాయపడ్డారు. ఈ మేరకు ఆదివారం ఆయన సోషల్ మీడియాలో ట్వీట్ చేశారు. రేవంత్ కు రైతన్నల చేతిలో దండన తప్పదని హెచ్చరించారు. ఖచ్చితంగా దండన తప్పదు. రైతులు మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఇలాంటి ముఖ్యమంత్రులను నమ్మితే కనుక మీకు జీవితమే ఉండదు. అసలు వ్యవసాయమే లేదు అన్న దగ్గర వ్యవసాయం ఎట్లొచ్చింది? నీళ్ళే లేవన్న దగ్గర నీళ్ళు ఎట్లొచ్చినాయి? కరెంటే లేదన్న దగ్గర కరెంట్ ఎట్లొచ్చింది? ఆలోచించకుండా విచక్షణ రహితంగా ఆ కొద్దిగా ఆ ఏమరపాటుతోటి ఓట్లు ఓ వేసిరు, ఐదు రూపాయలు ఎక్కువ వస్తాయి కదా అని. ఇవాళ అనుభవిస్తున్నది మీరే, అనుభవించండి. ఎవడు దోడుకున్న పొక్కలో వాడే పడతాడు. ఎంతగానమని మీకు అది చేస్తారు తెలంగాణ ప్రజలకు, ఎంతగానమని ఇంకా చైతన్యవంతం చేయాలి. మీకు మీరు స్వయాన చైతన్యవంతం కావాలి, ఆలోచించాలి. ఒకడు వచ్చి ఐదు వందల రూపాయలు ఇస్తున్నాడు అంటేనే అర్థం మన జీవితాన్ని పణంగా పెడుతున్నామని. మన ఓటును అమ్ముకుంటే ఇక ఇట్లనే ఉంటది. ఐదు వందలకు ఆశపడి, వాడిచ్చే నాలుగు వేలకు ఆశపడి, రెండు వేలకు ఆశపడి, మూడు వేలకు ఆశపడి ఓటేస్తే ఇవాళ మన జీవితాలు ఆగమైతాయి, తెలంగాణ రైతాంగం జీవితాలు ఆగమవుతున్నాయి. అది అర్థం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు వీళ్ళు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉంటారు.